Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం కూటమి నేతృత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక రంగానికి ఇచ్చినటువంటి వెసులుబాటు కానివ్వండి, ప్రోత్సాహం కానివ్వండి, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రకటించినటువంటి నూతన పర్యాటక పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది, అదేవిధంగా పర్యాటక రంగానికి పరిశ్రమ హోదా కల్పించడం, ఈ అంశాల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ పర్యాటక రంగం పరుగులు తొడుతున్నటువంటి సందర్భాన్ని మనం గుర్తించాం. ముఖ్యంగా విశాఖపట్నం, విజయవాడ ప్రాంతాల్లో ఈ తరహా పెట్టుబడిదారుల సదస్సును ఏర్పాటు చేసుకుని ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో తిరుపతి ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధానమైన ఉద్దేశం ప్రభుత్వం ఇస్తున్నటువంటి సహకారాన్ని అందిపుచ్చుకుని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో పెట్టుబడిదారులు ముందుకొచ్చి కేవలం రిలీజియస్ టూరిజం వరకే పరిమితమైనటువంటి ఈ ప్రాంతంలో దానికి మించి ఇతరత్రా పర్యాటక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అది ఎకో టూరిజం కానివ్వండి, హెలీ టూరిజం కానివ్వండి, వెల్నెస్ టూరిజం కానివ్వండి, అదేవిధంగా అడ్వెంచర్ టూరిజం కానివ్వండి, ఇలాంటి రకరకాల టూరిజం యాక్టివిటీస్లో దాంతోపాటు వసతి సౌకర్యాలను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాల్లో ఎవరైతే ఔత్సాహిక పెట్టుబడిదారులు ముందుకు వస్తారో వారికి సహకారాన్ని అందించి ప్రభుత్వ పరంగా ఇన్సెంటివ్స్ ఇచ్చి తద్వారా ఈ ప్రాంతాన్ని రిలీజియస్ టూరిజంతో పాటు ఇతరత్ర టూరిజంలో కూడా అభివృద్ధి చేయడానికి వీలుగా ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది.
తక్కువ సమయంలో సమాచారం ఇచ్చినప్పటికీ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడిదారులు కానివ్వండి, ఇతరత్ర ఔత్సాహికులు కానీ రావడం జరిగింది. వీరందరికీ ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు సహకరించడానికి సిద్ధంగా ఉంది. మీరు పెట్టుబడులతో ముందుకు రండి. ఒక పక్కన మీకు అవసరమైనటువంటి ల్యాండ్ పార్సిల్ ఇవ్వటం కానివ్వండి, దాంతోపాటు ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో, ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వటం వల్ల ఎస్జిఎస్డి రీఎంబర్స్మెంట్ కానివ్వండి, లేకపోతే పవర్ ఛార్జెస్ విషయంలో రీఎంబర్స్మెంట్ కానివ్వండి, ఇతరత్ర ఏవైతే పొందుపరిచామో వాటన్నిటిని మీకు అందిస్తాం, మీరు ముందుకు రండి అని చెప్పి ఆహ్వానించడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసాం. ఇందులో భాగంగా ఇవాళకే మేము రమారమి పన్నెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు మొన్న విజయవాడలో జరిగినటువంటి సదస్సులో పెట్టుబడిదారులు ముందుకొచ్చారు. వారందరితో ఎంఓయూలు చేసుకున్నాం. అదేవిధంగా ఇవాళ మధ్యాహ్నం నుంచి వన్ టు వన్ కూర్చుని ఇక్కడికి వచ్చినటువంటి పెట్టుబడిదారులతో మాట్లాడి వారు ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారనేటువంటి దాన్ని తీసుకుని వారికి సహకారాన్ని ఇచ్చి వాటన్నింటిని కూడా పట్టాలెక్కించే విధంగా కార్యక్రమాలను ఏర్పాటు చేయడానికి ఇవాళ ఈ సదస్సుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా ఉత్సాహంగా అందరూ ముందుకొచ్చారు. ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున విచ్చేశారు. అందరం కలిసి అధికారులు, ప్రజాప్రతినిధులు, పెట్టుబడిదారులు అందరం కలిసి ఈ ప్రాంతాన్ని కేవలం రిలీజియస్ టూరిజం వరకు పరిమితం కాకుండా ఇతరత్ర ఏవైతే ఉన్నాయో మనకి వాటన్నిటినీ కూడా డెవలప్ చేయడానికి ముందుకు వెళ్దామనేటువంటి మాటని ఇవాళ తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు మాకు వచ్చినటువంటి కొత్త రకమైనటువంటి విధానాల్లో గత ప్రభుత్వం ఏనాడు కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు పర్యాటక రంగం మీద. పెట్టుబడిదారులు ఎవరన్నా వస్తే వాళ్ళని నిరాశపరిచింది తప్పితే ఎక్కడా కూడా వాళ్ళని ప్రోత్సాహపరిచేటువంటి కార్యక్రమాలు చేపట్టలేదు. ఈ ప్రాంతానికి చెందినటువంటి పర్యాటక శాఖ మంత్రి ఆ రోజు ఉన్నప్పటికీ కూడా, ఈ ప్రాంతానికి చెందినటువంటి అనేక మంది నాయకులు ఉన్నప్పటికీ కూడా ఏనాడు కూడా ఈ ప్రాంతంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన చేయలేదు. దాంతోపాటు మనకి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సుందరమైన ప్రదేశాలు, నేలపట్టు కానివ్వండి, తలకోన కానివ్వండి, ఫ్లెమింగో ఫెస్టివల్ క్రితం సంవత్సరం అక్కడ సూళ్ళూరుపేట ఎమ్మెల్యే గారి నేతృత్వంలో చేశాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా మళ్ళీ ఇతరత్ర కార్యక్రమాలను చేపట్టి ఫెస్టివల్స్ని ఏర్పాటు చేసి ఆ ఫెస్టివల్స్ ద్వారా మరింత మంది పెట్టుబడిదారులను ఆకర్షించి తద్వారా పర్యాటక రంగాన్ని పరుగులు పెట్టించాలనేటువంటి ఆలోచనతో మేమున్నాం. ఇవన్నీ చూసి ఓర్వలేనటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు అవాకులు చవాకులు పేలుతున్నారు. ఓ పక్కన పర్యాటక రంగం విషయంలో కానివ్వండి, యూరియా విషయంలో కానివ్వండి, లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో కానివ్వండి, మెడికల్ కాలేజీల విషయంలో కానివ్వండి, వీటన్నిటినీ ఇవాళ ఇంత అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి ప్రయత్నాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ చీకొట్టారు, ఇప్పటికే మళ్ళీ కూడా చీకొట్టించుకునే పరిస్థితి వాళ్ళు తెచ్చుకుంటున్నారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ పెట్టుబడిదారులకి పూర్తి స్థాయిలో సహకారం అందించి ఈ ప్రాంతాన్ని పర్యాటక రంగంలో వృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. చెప్పారు కదా, స్పీకర్ గారు చెప్పారు స్పష్టంగా, మీరు ప్రజాధనాన్ని మీ జీతాలుగా తీసుకుంటున్నారు ఎమ్మెల్యేలు అయినందుకు. అదేవిధంగా అసెంబ్లీ నడపడానికి బోల్డంత ఖర్చు అవుతుంది. దీంట్లో భాగంగా మీరు బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధులు అయితే మీరు జీతాలు తీసుకుంటున్నారు కనుక ఖచ్చితంగా అసెంబ్లీలోకి వచ్చి ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే ఎలుగెత్తి చాటండి. మీ ప్రాంతంలో ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్నది ఎందుకు? వారి వారి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల్ని అసెంబ్లీ వేదికగా గళమెత్తుతారనేటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అసెంబ్లీకి పంపారు. పదకొండు మందే కావచ్చు, వాళ్ళని పంపించారు. ఆ పదకొండు మంది వచ్చి మాట్లాడాలి కదా, జీతాలు అయితే తీసుకుంటారా? మీకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే తీసుకుంటామంటే ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి దానికి ఓ రిక్వైర్డ్ నెంబర్ ఆఫ్ సీట్లు రావాలి, అవి రాలేదు. గతంలో మీరు ఏమన్నారు? ముఖ్యమంత్రి, ఇవాళ ముఖ్యమంత్రి అయినటువంటి ఆనాటి ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే ఆ నెంబర్ లేదు కాబట్టి ఇవ్వననేటువంటి మాట మీరు చెప్పారు. ఇవాళ సిగ్గు లేకుండా బరితెగించి మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని చెప్తే అది మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇవాళ ప్రజలందరూ కూడా అందుకే మిమ్మల్ని చేత్కరిస్తున్నారు. వారు అధికారంలోకి వచ్చేది లేదు, ఈ పెట్టుబడిదారులు చేసేది ఏమీ లేదు. ఎటు ఇవాళ మీకు ఖచ్చితంగా చెబుతున్నాం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అది ప్రైవేట్కి ఇచ్చేసేది కాదు. ఇక్కడ పబ్లిక్ ఉంది, ప్రైవేట్ ఉంది. అంటే కేవలం పూర్తి స్థాయిలో పబ్లిక్ మాత్రమే కాకుండా, గవర్నమెంట్ మాత్రమే కాకుండా ప్రైవేట్ వారిని కూడా భాగస్వాములు చేసి ఎఫెక్టివ్గా వాటిని ఆ మెడికల్ కాలేజీలు నిర్మించడం. ఇవాళ మీరు చూడండి, వాళ్ళు పాలకొల్లులో నిర్మించాం, మరో చోట నిర్మించాం, నంద్యాలలో పెట్టాం మెడికల్ కాలేజ్ అన్నారు. ఎక్కడైనా ఒక తట్టెడు మట్టి పోసారేమో అడగండి, ఒక ఇటుక పేర్చారేమో అడగండి, ఎక్కడా కూడా ఏమీ చేయకుండా మేము చాలా చేసేసామంటున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇరవై రెండు మెడికల్ కాలేజీలు అత్యద్భుతంగా తయారు చేయడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నూటికి నూరు శాతం మేము మెడికల్ కాలేజీలు నిర్మిస్తాం, ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాం, పేద ప్రజలకు వైద్య విద్యను అందించడానికి కట్టుబడి ఉంటాం అనేటువంటి మాట తెలుసు.
అంటే సార్,
దీని మీద మేధోమథనం జరుగుతుంది. ఎక్కడైతే అవాంఛనీయంగా ఉండేటువంటి సంఘటనలు ఉన్నాయో, లేకపోతే అశ్లీలమైనటువంటి విషయాలు ఉన్నాయో, లేకపోతే అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతున్నారో వాటన్నింటినీ కట్టేలు చేయడానికి వీలుగా ఒక ప్రత్యేకమైన పాలసీ అవసరం అనేటువంటి భావన అందరిలోనూ ఉంది. దాన్ని త్వరలోనే సమగ్ర స్వరూపం వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.
అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈవీఎంలు వాడేటువంటి అంశం కూడా ఎక్కువగా వస్తుంది.
మన ఎలక్షన్ కమిషనర్ గారు నీలం సాహ్ని గారు అన్నారు, మోడర్న్ ఈవీఎంలతోటి లోకల్ బాడీ సెలక్షన్లు కూడా కండక్ట్ చేస్తాం అనేటువంటిది. అది ఎలక్షన్ కమిషన్ పరిధి కనుక వారు ఏం నిర్ణయిస్తారో తీసుకుందాం. మనం
అంటే మీరు మీరు సిద్ధంగా ఉన్నారా? అంటే బ్యాలెట్ పేపరా, ఈవీఎం ఎలాగా?
మనం ఎన్నిక ఏదైనప్పటికీ కూడా ప్రజల యొక్క అభిష్టం మేరకు పరిపాలన చేస్తున్నాం కనుక ఈ కూటమికి పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. అది బ్యాలెట్టా లేకపోతే ఈవీఎం ఎలా జరిగినా కూడా ప్రజల స్పందన మాకు అనుకూలంగా ఉంటుందనే నమ్మకం మాకు ఉంది కనుక ఎలక్షన్ కమిషన్ ఏ నిర్ణయం తీసుకున్నా మేము సిద్ధంగా ఉన్నాం. దానికి.